ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెల పద్నాలుగవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశులు నాలుగవ రాశి కర్కట రాశి వారి పేరు మీద గవ్వల శాస్త్రం చూస్తున్నామండి. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి చూస్తామండి. మరి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో, గ్రహబలం, గృహబలం, సంతాన బలం, సంసార బలం, యోగ బలం చూస్తామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం, చింతామణి శాస్త్రం అంటారండి. చింతామణి శాస్త్రం అంటే కర్ణాటకలో ఉన్న చింతామణి అనుకుంటున్నారండి. ఇది వెనకటి కాలం నుంచి చింతామణి శాస్త్రం అని కూడా పేరు ఉంది, లకుట ప్రశ్న శాస్త్రం అని పేరు ఉంది. ఇప్పుడు మాత్రం గవ్వల శాస్త్రం అంటున్నారండి. పూర్వకాలం నుంచి కూడా మాత్రం సద్బ్రాహ్మణులు చూసినా కూడా గవ్వలేసి వాటిని లెక్కబెట్టి కౌటు చేసి చెప్పేదండి. అది గవ్వల శాస్త్రం చూస్తున్నామండి. బా కర్కట రాశి పేరు మీద మాత్రం పడ్డాయండి. ఆరు గవ్వలు పడ్డాయి. దెబ్బలాట, గుద్దులాట, వెనక చూస్తే పిల్లి పీకులాట ఉంది వారి జాతకంలో. కానీ వారి జాతకంలో మూడు లాభం ఉంది, మూడు ఏడుపు ఉన్నది వారి జాతక బలంలో. మూడు లాభం ఏంటంటే మాత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం విద్యపరంగా కలిసి వస్తుంది, కుటుంబ పరంగా కలిసి వస్తుంది, ధనపరంగా కలిసి వస్తుంది. మూడు ఏడుపు ఏంటంటే మాత్రం మానసిక వ్యాధి ఉంటుంది, ఎవరి మాట వారు నమ్మరు. కూడా ప్రేమ విషయంలో మాత్రం విఫలం ఉంటుంది. వారి జాతకంలో చూడాలంటే మాత్రం డబ్బు అస్సలు ఆగదు వారి జాతకంలో. ముడి కడతారు, ముడి కడతారు, ముడికు కరెక్ట్ మాత్రం మురి కుంపలు వేసినట్టు ఖర్చు పెడతారండి వారు. ఎవరినైనా తొందరగా నమ్ముతారు. చాలా వరకు బురదలో కాలు వేస్తారండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది వారి కాడ. జాతకంలో చూడాలంటే మాత్రం చెరల పడతా బయల పడతా అంటారు, కానీ వంద మందిని తోస్తారు, కానీ వారు మాత్రం పడరు. కానీ ఒక్కోసారి మేధావి లక్షణం ఉంటుంది వారిది. ఒక్కోసారి చూడాలంటే మాత్రం వారు ఎవరికి అర్థం కారు, విచిత్రమైన మనుషులు. వంద మంది వంద రకాలు ఉంటే వారు మాత్రం విచిత్రమైన ఆలోచన ఉంటుంది. గుణం స్వచ్ఛమైన గుణం ఉంటుంది, మంచి గుణమే ఉంటుంది. కానీ మాత్రం వారి సాత్విక గుణం ఉంటుందండి వారు వారికి. కానీ మాత్రం సాత్విక గుణం అంటే మాత్రం చాలా సెన్సిటివ్ మనుషులు వారు. మనసు మీద ఎవరైనా ఒకరు తిట్టినారనుకో మాత్రం పైకి నవ్వుతూనే ఉంటారు, కానీ మాత్రం బాధ అనేది మాత్రం అలాగే పెట్టుకుంటారు. ఆ సెన్సిటివ్ అనేది తగ్గించుకుంటే వారికి తిరిగి ఉండదు వారి జాతకానికి ఈ పదిహేను రోజులు. కానీ మాత్రం పెద్దల పేరు నిలబెట్టే అవకాశం ఉంటుంది, విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారు కానీ మాత్రం ఖచ్చితంగా మాత్రం తెలుపు వర్ణం వస్త్రం ధరించడం, అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం తెల్లని పూలు అంటే మల్లెపూలు చెట్టు మాత్రం వీరి ఇంట మాత్రం చాలా వరకు మాత్రం వాడటం మంచిదండి. మల్లెపూలు అంటే ఒకటే చెట్టు అని అనుకోవచ్చు అండి, ఐదారు రకాలు ఉంటుంది. బొండు మల్లె ఉంటుంది, సన్న సన్నజాజి ఉంటుంది, తీగ మల్లె ఉంటుంది. మూడైదు రకాల చెట్టు మాత్రం పెంచాలి. ఆ పూలతోని కానీ సర్వదేవతల్ని స్త్రీలు కానీ పురుషులను కానీ పూజ చేయాలి. చేస్తే వారి మీద ఉన్న దరిద్ర బాధలు, మానసిక బాధలు, చిక్కులు, చికాకులు వెళ్ళిపోతాయి. అలాగే నిద్రపోయే టైంలో మాత్రం కరెక్ట్ మాత్రం ఆ ముల్లె ఆ మల్లెపూలు మాత్రం ఖచ్చితంగా దైవస్థానంలో ఉంచి పూజ చేసి మాత్రం నిద్రపోతే వారి పేరు మీద మాత్రం ఉన్న మానసిక చిక్కులు వెళ్ళిపోతాయి. అలాగే కొందరికి మాత్రం భయంకరమైన కలలు పడతాయి, గుర్తు ఉండవు, సర్పకళలు పడతాయి, స్త్రీ కళలు పడతాయి, మోహిని కళలు పడతాయి, పిచ్చి పిచ్చి కళలు పడతాయి. బాలలకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, ఎవరి వస్తువులకు కావచ్చు, లేదా మాత్రం వివాహం అయిన వారి కావచ్చు, ఎవరికైనా కావచ్చు. కొందరికి నరాల వీక్నెస్ మూలంగా అవుతుంది, కొందరికి మాత్రం ఒంట్లో మంచి లేకుండా అవుతుంది, కొందరికి మానసిక బాధ మూలంగా అవుతుంది, కొందరికి ఎనీ టైం ఫోన్ ఫోన్లు చూడడం మూలంగా లేదా టీవీలు చూడడం మూలంగా, చూడకూడని సంఘటనలు చూడడం మూలంగా కూడా కళ్ళు వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఆ కళలు దరిద్ర బాధలు వెళ్ళిపోవాలంటే మాత్రం మల్లెపూల మాలతో మాత్రం ఆంజనేయ స్వామికి మాత్రం ధారణ చేసి, అలాగే మాత్రం అష్టమూలిక గుగ్గిలం ఇంట్లో మాత్రం ఎనీ టైం వాడాలండి. వాడితే వారి మీద ఉన్న చిక్కులు చికాకులు దరిద్ర బాధలు వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. విద్య విషయంలో కలిసి వస్తుంది, ఆరోగ్యంలో మంచిగా ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. ఆరోగ్యం మంచిగా ఉండాలంటే ఫస్ట్ మనసు దృ దృఢంగా ఉండాలి. మానసికంగా స్ట్రాంగ్గా ఉంటే మాత్రం శారీరకంగా స్ట్రాంగ్ ఉంటారు. కానీ మాత్రం పురుషులు మాత్రం ఏమో కానీ మాత్రం స్త్రీలు స్ట్రాంగ్గా ఉంటారు. ఎందుకంటే వారు మానసికంగా చాలా వరకు స్ట్రాంగ్గా ఉంటారు. శారీరకంగా స్ట్రాంగ్ మనకంటే ఎక్కువ ఉన్నా కానీ బయటపడరు. కానీ మాత్రం జాతక బలం మంచిగా ఉంటుంది. వీరి పేరు మీద సప్త సముద్ర మాలిక యోగం ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. రెండవసారి గవ్వలేస్తే పడ్డాయి, ఐదు గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలానికి కరెక్ట్ పంచకళ్యాణ యోగ బలం ఉన్నది. పంచకళ్యాణ యోగం అంటే గుర్రం లాంటి పుడక వీరి జాతక బలానికి హడావుడి హడావుడి ఉంటుందండి. లేచిందే లేడి పరుగు అన్నట్టు హడావుడి ఉంటుంది. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వీరికి కష్టంగా మాత్రం కష్టపడితే పైకి రారండి. అలాగని ఎవరు కష్టపడకండి, ఇంట్లో కూర్చుండని నేను అనట్లేదండి. వీరి తెలివితో పైకి వచ్చే అవకాశాలు ఉన్నాయి వీరి జాతక బలంలా. హార్డ్ వర్క్ కంటే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ఖాళీ మైండ్ మైండ్తోనే పైకి వచ్చే అవకాశం ఉంటుంది. బోధన రంగంలో పైకి వస్తారు వీరు. అలాగే వైజ్ఞానిక రంగంలో పైకి వస్తారు, విద్యా రంగంలో పైకి వస్తారు. అలాగే వీరి జాతకానికి వైద్య రంగంలో పైకి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరు ఆకాశ మార్గాన తిరిగే అవకాశం కూడా ఉంటుంది. అంటే విమానయానం కానీ, విమా ఎయిర్ ఎయిర్ హోస్టెస్ కావటం కానీ, లేదా మాత్రం పెద్ద పెద్ద వాహనాలు ఆకాశంలో వ్యవహరించే వాహనాలు నడిపించే వారయ్యే అవకాశం ఉంటుంది వీరి జాతక బలంలా. కానీ జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో కూడా పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. విద్యాస్థానంలో కొన్ని సంవత్సరాలు మాత్రం మేధావితనంగా ఉంటారు, కొన్ని సంవత్సరాలు ఇబ్బందికరంగా ఉంటారండి. వీరు ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు. ఇంకోటి వీరు ఎవరు వీరు ఎవరు చెప్తూ ఉంటుంటే రాసి దిద్ది చెప్పినట్టు చెప్తే మాత్రం వినరండి. ఇలా మనసుకు పడ్డదనుకో మాత్రం అద్భుతంగా రాణించే అవకాశం ఉంటుంది. ఇక వీరు కళ్యాణ విషయంలోనే కొద్దిగా కన్ఫ్యూజ్ ఉంటుంది, చిక్కులు చికాకులు ఉంటాయండి. పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. స్త్రీలకు లాభం ఉంటుంది, పురుషులకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ చిక్కులు చికాకులు వెళ్ళిపోవడానికి కానీ ఖచ్చితంగా మాత్రం వీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం వీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం సరస్వతి మాతకు పూజ చేయాలి. రెండవది మాత్రం ఆంజనేయ స్వామి పూజ చేయాలండి. దైవ నమ్మకం లేకుంటే మాత్రం ఖచ్చితంగా వీరు అన్నదానం చేయాలి. వీరి మీద ఉన్న చిక్కులు చికాకులు వెళ్ళిపోతాయండి. పదకొండు గవ్వలు పడ్డాయి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. మొదటగా ఆరు గవ్వలు, తర్వాత ఐదు గవ్వలు.
మూడోసారి గవ్వలు వేస్తే మాత్రం ఆరు గవ్వలు పడ్డాయండి. ఆరవ సంఖ్య వదిలిపెడతలేదు వీరి జాతక బలానికి. కరెక్ట్ మాత్రం బా ఇసుకదంతం ఏకదంతం అనేకదంతం అన్నట్టు ఎక్కడ పోయినా మాత్రం ఒకటే యోగ బలం అన్నట్టు వీరికి మాత్రం యోగం చాలా వరకు ఉన్నది. రాజకీయ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. సాగాని వీరి జ్యోతిష్యంలో ఒక వృత్తిలో రాణించే అవకాశం ఉండదండి వీరికి. ఒక్కోసారి ఉద్యోగం చేసే అవకాశం ఉంటుంది, ఒక్కోసారి వ్యాపారం చేసే అవకాశం ఉంటుంది, ఒక్కోసారి రాజకీయ రంగంలో అవకాశం ఉంటుంది. వీరికి ముప్పై ఏళ్ళు వచ్చేంత వరకు మాత్రం పైకి రారండి. ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత తిరుగు ఉండదు. తల్లి ప్రేమ అధికం ఉంటుంది వీరి జాతకానికి. తండ్రి మీద ప్రేమ ఉండదని కాదు, తల్లి ప్రేమ అధికం ఉంటుంది, తల్లి తండ్రి మీద కూడా ఉంటుంది. అందరి గురించి ఆలోచన చేస్తారు, శత్రువులైనా మిత్రులైనా అందరి గురించి ఆలోచన చేస్తారు. వీరు తప్పు చేసినా కూడా నేను తప్పు చేసినా అని ఒప్పుకునే గుణం ఉంటుంది. ఈ నెల చాలా వరకు శుభ ఫలితం ఉంది. పంచాంగ శాస్త్ర ప్రకారం అష్టమ శని ప్రభావం ఉన్న గవ్వల శాస్త్ర ప్రకారం శుభయోగం ఉన్నదండి. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వీరు ఎటు మూల ఉన్న మంచిది, కానీ తూర్పు మూల ఉన్న ఇల్లు చాలా వరకు మంచిది. ముఖ్యంగా మాత్రం హైట్లో ఉన్న అంటే భూమి భూమి హైట్లో ఉన్న కాడ మాత్రం ఉంటే చాలా మంచిదండి. డౌన్లో ఉన్న ఇంట్లో ఉంటే మాత్రం చాలా చెడు అండి. ఒకవేళ సొంత ఇల్లు ఉంటే మాత్రం హైట్ చేసుకోవచ్చు, లేదా కిరాయి ఇల్లు ఉంటే మాత్రం చేంజ్ చేసి మాత్రం హైట్లో ఉన్న ఇల్లులో ఉంటే చాలా వరకు శుభయోగం కలిసి వస్తుందండి. కరెక్ట్ నాలుగు సరి సంఖ్య తలుపులు కావాలండి. నాలుగు తలుపులు కానీ, ఎనిమిది తలుపులు కానీ, ఆరు తలుపులు కానీ, రెండు తలుపులు కానీ ఉల్లు ఇల్లు ఉంటే చాలా వరకు మంచిది. అని బేసంఖ్య ఉంటే దరిద్రం. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ధన విషయంలో మాత్రం వీరు ఎంత ఖర్చు పెడితే అంత ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. కుడి చేతిలో దానం చేస్తారు, ఎడమ చేతిలో సంపాదిస్తారు. వీరికి మాత్రం ధనం మీద ఆశ ఉంటుంది కానీ మాత్రం అత్యాశ మాత్రం ఉండదు. సంపాదించే యోగం ఉంటుంది, పెట్టే యోగం ఉంటుంది, కొట్టే యోగం ఉంటుంది, తిట్టే గుణం యోగం ఉంటుంది. సామాన్యంగా కోపం రాదు, వచ్చిందనుకో ప్రాణం తీసేంత కోపం ఉంటుంది వీరి జాతక బలానికి. వీరు ఎక్కువ శాతం మాత్రం శివుడికి పూజ చేయటం చాలా మంచిదండి. గవ్వలు చూడాలంటే పదహారు గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలం మీద. ఆరు ఆరు పన్నెండు ఐదు, ఆరు ఆరు పన్నెండు ఐదు అంటే పదిహేడు గవ్వలు పడ్డాయండి. పదిహేడు గవ్వలంటే మాత్రం వీరి జాతకానికి చూడాలంటే మాత్రం చాలా వరకు శుభ సంఖ్య పడ్డదండి. ఒకటి మాత్రం రవి మహారదశ, రెండవది కేతు మహారదశ. వీరి జాతక బలంలో మాత్రం రాబోయే కాలం మంచిగా ఉంది. రాజకీయ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. పెద్దల పేరు నిలబెట్టే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారి కర్కటక రాశి వారికి చాలా వరకు శుభ ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.